Hi friends, welcome back to Parthvis Kitchen. Nethi beerakaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ నేతి బీరకాయలని తీసుకున్నాను. వీటిని పీల్ చేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేయటం కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని బీరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటి పెద్ద సైజు టమాటా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి సగం కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్నవి పెద్దవి కలిపి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా మనం రోట్లో వేసి దంచుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు చేయటం కోసం సేమ్ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒకటి ఎండుమిర్చి సగం కట్ చేసి వేసుకోవాలి. మూడు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న నేతి బీరకాయ పచ్చడి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ తాలింపులోకి పచ్చడి కలిసేలాగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కార్తీక మాసంలో కంపల్సరీగా తినవలసిన పచ్చడి ఇది. హెల్త్కి ఎంతో మంచిది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. Thank you for watching.